మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్లో మృతి చెందారు. భారత విప్లవోద్యమ చరిత్రలో ఒక అధ్యాయం ముగిసిపోయింది. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు నంబాల కిష నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ నిన్న జరిగిన ఎన్కౌంటర్లో హతమయ్యాడు. నాలుగున్నర దశాబ్దాలకు పైగా నక్సల్స్ ఉద్యమంలో కొనసాగి చివరకు ఛత్తీస్గఢ్ జిల్లా సారీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లాలో అబుజ్మడ్ అడవుల్లో బుధవారం జరిగిన ఎన్కౌంటర్లో అసులుబాసారు. ఈ స్థాయి నేత ఎన్కౌంటర్లో మరణించడం ఇదే తొలిసారి. ఈ ఘటన మొత్తంలో ఇరవై ఏడు మంది మావోయిస్టులు, ఒక జవాను మృతి చెందారు. మావోయిస్టు పత్రిక అవామీ జంగ్ ఎడిటర్ ఎడిటోరియల్ బోర్డు సభ్యుడు సజ్జా వెంకట నాగేశ్వరరావు అలియాస్ నవీన్ కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. మరియు మావోయిస్టు కంపెనీ కాయ్ సెవెన్ కమాండర్ టిప్పు మృతులో ఉన్నట్లు పోలీసులు ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. మిగతా మిగతా మృతుల వివరాలు ఇంకా వెల్లడి కాలేదు. కేశవరావును అంతమొందించడం మావోయిస్టులో మావోయిస్టులపై అతిపెద్ద విజయమని ప్రధాని నరేంద్ర మోడీ సోషల్ మీడియాలో వెల్లడించారు. విశ్వసనీయ సమాచారంతో నారాయణపూర్ జిల్లా దంత నారాయణపూర్ జిల్లా బీజాపూర్ దంతెవాడ సరిహద్దులోని అబూజ్మాడ్ అడవుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో అగ్రనేత అగ్రనేతతో పాటు డివిజన్ పిఎల్జీ పిఎల్జీకి చెందిన క్యాడర్స్ ఉన్నారని ఖచ్చితమైన సమాచారంతో సోమవారమే ఈ ఆపరేషన్ చేపట్టాయి భద్రతా బలగాలు. నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్, కొండగావ్ జిల్లాల నుంచి డిఆర్జీ బలగాలు ఈ ప్రాంతంలో జల్లెడ పడుతూ ముందుకు సాగుతున్నాయి. అక్కడ భౌగోళిక పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పటికీ కేశవరావు ఉన్నారనే విశ్వసనీయ సమాచారంతో సవాళ్ళను ఎదుర్కొంటూ ముందుకు ఆపరేషన్ను కొనసాగించాయి. బుధవారం ఉదయం సమ బుధ ఉద బుధవారం ఉదయం సమయంలో ఓర్చా పోలీస్ స్టేషన్ పరిధిలోని జుట్లూరు అటవీ ప్రాంతంలో బలగాలకు మావోయిస్టులు తారసపడడంతో గంటల గంటల పాటు ఎదురుకాల్పులు జ కొనసాగాయి. ఎన్కౌంటర్లో ఒక డిఆర్జీ జవాను మృతి చెందగా మరికొందరికి గాయ గాయాలయ్యాయి. మావోయిస్టుల వైపు నుంచి కాల్పుల శబ్దం ఆగిన తర్వాత ఘటనా స్థలానికి వెళ్లి చూడగా ఇరవై ఏడు మృతదేహాలు లభ్యమైనట్లు ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. ఆ ప్రాంతంలో ఏకే ఫార్టీ సెవెన్లు, ఎస్ఎల్ఆర్ఎస్, ఇన్సాస్, కార్బన్ ఆయుధాలతో పాటు పేలుడు సామాగ్రిని బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఎన్కౌంటర్లో మరణించిన జవాన్తో పాటు మావోయిస్టుల మృతదేహాలను నారాయణపూర్ జిల్లా కేంద్రానికి తరలించారు. ఈ ఆపరేషన్ పెద్ద విజయం పెద్ద విజయంగా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్ మరియు హోంమంత్రి విజయ్ వర్మ అభివర్ణించారు. ఎన్కౌంటర్లో మరికొందరు మావోయిస్టులు అగ్రనేతలు గాయపడ్డారు గాయపడి ఉంటారని, వారి జాడ కోసం పరిసర ప్రాంతాల్లో కూంబింగ్ కొనసాగుతుందని పోలీసులు వెల్లడించారు. అయితే ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ను ముగించిన వెంటనే ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని బీజాపూర్ జిల్లా ఉసూరా పోలీస్ స్టేషన్ పరిధిలో కర్రెగుట్టల్లో కర్రెగుట్టల్లో కేంద్ర బ కేంద్ర బలగాలు ఇటీవల భారీ ఎత్తున ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ చేపట్టిన సంగతి తెలిసిందే.
కర్రెగుట్టలోని మావోయిస్టుల ఆనవాళ్లు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఏప్రిల్ ఇరవై రెండున ప్రారంభమైన ఆపరేషన్ ఇరవై ఇరవై నాలుగు రోజుల పాటు కొనసాగింది. ఇందులో ముప్పై ఒక మంది మావోయిస్టులను భద్రతా బలగాలు హతమార్చాయి, పలు బంకర్లను ధ్వంసం చేశాయి. యాభై నాలుగు మందిని మావోయిస్టులను అరెస్ట్ చేయగా ఎనభై నాలుగు మంది లొంగిపోయారు. అలా కర్రెగుట్టలను ఆపరేషన్ ముగించిన వెంటనే ఆపరేషన్ కగార్లో భాగంగా భద్రతా బలగాలు ఛత్తీస్గఢ్లోని అబూజ్మాడ్, ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులోని నేషనల్ పార్క్ ఏరియాపై దృష్టి సారించాయి. మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నంబాల కేశవరావు మరణించడంతో ఆ పార్టీ చుక్కలేని నావా నావలా మారింది. దీనిపైన ఈ ఎన్కౌంటర్ పైన ప్రధాని నరేంద్ర మోడీ స్పందిస్తూ నంబాల కేశవరావు సహా ఇరవై మంది ఇరవై ఏడు మంది దళ సభ్యుల మృతిపై ప్రధాని బుధవారం ఎక్స్ వేది ఎక్స్ వేదికగా స్పందించారు. ఆపరేషన్లో పాల్గొన్న భద్రతా బలగాలను చూసి గర్విస్తున్నా, మావోయిస్టుల ముప్పును నిర్మూలి నిర్మూలించి ప్రజలకు శాంతి శాంతిని పురోగతి పురోగతితో కూడిన జీవితాన్ని అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి కట్టుబడి ఉందని పేర్కొన్నారు. మరోవైపు హోంమంత్రి అమిత్ షా కూడా నక్సలిజాన్ని నిర్మూలి నిర్మూలించే పోరాటంలో ఇదొక మైలురాయిగా చెప్పారు. ఆ ఉద్యమాన్ని వెన్నుకొమ్ము వెన్నుముకైన మావోయిస్టు ప్రధాని ప్రధాన కార్యదర్శి కేశవరావు సహా ఇరవై ఏడు మంది మావోయిస్టులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. నక్సలిజంపై భారత్ చేసిన మూడు దశాబ్దాల పోరాటంలో ప్రధాన కార్యదర్శి హోదా నాయకుడిని మట్టుబెట్టడం ఇదే తొలిసారి. వచ్చే ఏడాది మార్చిలోపు నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని బా మోడీ ప్రభుత్వం సంకల్పించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్ వేదికగా వెల్లడించారు. అయితే ఈ భారత ప్రధాని అండ్ హోంమంత్రి ఈ విధంగా స్పందిస్తే కమ్యూనిస్ట్ సిపిఐ పార్టీ మాత్రం దీనిపైన ఎన్కౌంటర్ పైన న్యాయ విచారణ చేయాలనేసి డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. నంబాల కేశవరావు సహా ఇరవై ఇరవై ఏడు మంది మావోయిస్టుల ఎన్కౌంటర్ పై స్వతంత్ర స్వతంత్ర న్యాయ విచారణ జరిపించాలని సిపిఐ డిమాండ్ చేసింది. సీనియర్ మావోయిస్టు నేతను పలువురు ఆదివాసీలను హతమార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి ఆచూకీ తెలిసినప్పుడు చట్టబద్ధంగా అరెస్ట్ చేయకుండా హతమార్చడం సరికాదు. ప్రజాస్వామ్య విధానాల పట్ల ప్రభుత్వ నిబద్ధతపై సందేహాలు తలెత్తుతున్నాయని సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా ఎక్స్లో పేర్కొన్నారు. ఈ ఎన్కౌంటర్తో పాటు మొత్తం ఆపరేషన్ కగార్పై స్వతంత్ర న్యాయ విచారణ సిపిఐ న్యాయ విచారణకు సిపిఐ డిమాండ్ చేస్తుందని వెల్లడించారు. ఏదేమైనా ఏదేమైనప్పటికీ ఆపరేషన్ కగార్లో చేపట్టిన భారత ప్రభుత్వం చేపట్టిన నక్సల్స్ నిర్మూలన కార్యక్రమానికి నక్సల్స్కు పెద్ద మావోయిస్టులకు పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ నేల కొరిగారు. ఒక ఒక అధ్యయనం ముగిసిందని మావోయిస్టు పుస్తకంలో ఒక అధ్యయనం ముగిసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద నేత ఎన్కౌంటర్లో మరణించడం ఇదే తొలిసారిగా తెలుస్తుంది.
కానీ మావోయిస్టుల నుంచి దీనిపైన ఎలాంటి ఇంకా లేఖ కానీ ఎలాంటి సమాచారం కానీ ఇంకా వెలువడలేదు. పోలీసులు మాత్రం మా చనిపోయింది నంబాల కేశవరావు మరియు అలియాస్ బసవరాజ్ అని చెప్తున్నారు. నంబాల కేశవరావుతో పాటు ఆయన ప్రైవేట్ సెక్యూరిటీగా ఉండే కాయ్ సెవెన్ కమాండర్ టిప్పు మరియు మావోయిస్టు యొక్క అధికారిక పత్రిక అయిన జంగ్ దాని యొక్క ఎడి ఎడిటర్ కూడా నవీన్ కూడా చనిపోయినట్టు పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మావోయిస్టులు చర్చల ద్వారా శాంతి శాంతియుత మార్గంలో కొనసాగాలి, చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని కోరుతూ.